ప్రియమైన సోదరి సోదరులారా, లూకా సువార్త రెండో అధ్యాయాన్ని మనం చూస్తే ప్రభుయేసు క్రీస్తు వారు పుట్టుక మునుపు అక్కడున్న రోమా రాజ్యం ప్రకారంగా వారు ఏం చేయబడాలంటే జనాభా లెక్కల్లో వాళ్ళు లెక్కించబడాల, దాన్నే సెన్సస్ అంటారు. కాబట్టి ప్రపంచంలో పాత నిబంధన కాలం, క్రొత్త నిబంధనల కాలం మనం చూస్తే ఈ గణాంకాలు, జనాభా గణాంకాలు, జనాభాను లెక్కించడం అనేది బైబిల్కి ఆధారం అనే విషయాన్ని గుర్తించుకోనండి. రెండవ ఆధారం ఏంటంటే వారు అక్కడ లెక్కించబడాలంటే వాడికి ఒక వంశం అయి ఉండాలి, ఆ ప్రాంతానికి చెందినటువంటి గోత్రం అయి ఉండాలి. వంశం అంటే ఒక తండ్రి, ఆయన పుట్టిన కుమారుడు, ఆయన పుట్టిన కుమారుడు, ఆయన పుట్టిన కుమారుడు, దాని వంశం అంటారు. అలా కాకుండా ఒకే ఒకరికి పది పన్నెండు మంది పుడితే వాళ్ళని గోత్రాలు అంటారు. కాబట్టి బైబిల్ ప్రకారం వంశావళులు ఉన్నాయి, గోత్రాలు ఉన్నాయి. కానీ లేనిది ఏంటంటే కులము. దేవుని స్వరూపమైనటువంటి ఒక మానవుణ్ణి మనం మార్చివేసి తక్కువ కులము ఎక్కువ కులం అని పెట్టుకోవడం తప్పు కదా. అలాంటి వారు పరలోకాన్ని చేరుతారా? ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్యం సత్యం.